శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 52వ సర్గము. వశిష్ఠమహర్షి తన ఆతిథ్యమును స్వీకరింపుమని విశ్వామిత్రుని ఆహ్వానించుట. సదృష్ట్వా పరమప్రీతో విశ్వామిత్రో మహాబలః ప్రణతో వినయాద్వీరో వశిష్ఠం జపతాం వరం. గొప్ప బలసంపన్నుడైన విశ్వామిత్రుడు ఆ ఆశ్రమమును దర్శించి ఎంతయు సంతసించెను. అనంతరము ఆ మహావీరుడు మహాతపస్వి అయిన వశిష్ఠునకు ప్రణమిల్లెను.
స్వాగతం తవ చేత్యుక్తో వశిష్ఠేన మహాత్మనా ఆసనం చాస్య Bhagavan వశిష్ఠో వ్యాధిదేశః. మహాత్ముడైన వశిష్ఠుడు ఆయనకు స్వాగత సత్కారములను జరిపి ఆయనను ఉచితాసనమున అలంకరింపజేసెను. ఉపవిష్టాయ చ తదా విశ్వామిత్రాయ ధీమతే యథాన్యాయం మునివరః ఫలమూలాన్యుపాహరత్. ప్రజ్ఞాశాలియగు విశ్వామిత్రుడు ఆసనమును అధిష్ఠించిన పిమ్మట శాస్త్ర మర్యాదలను అనుసరించి వశిష్ఠుడు ఆ మహామునికి ఫలమూలాదులతో అతిథి పూజలను నిర్వహించెను. ప్రతిగృహ్యతు తాం పూజాం వశిష్ఠాద్రాజసత్తమః తపో అగ్నిహోత్ర శిష్యేషు కుశలం పర్యపృచ్ఛత. విశ్వామిత్రో మహాతేజ వనస్పతిగణే తథా సర్వత్ర కుశలం చాహ వశిష్ఠో రాజసత్తమం. మహాపరాక్రమశాలియు రాజశ్రేష్ఠుడును అయిన విశ్వామిత్రుడు వశిష్ఠుని నుండి అతిథి సత్కారములను అందుకొనిన పిమ్మట, మీ తపశ్చర్యలు అగ్నికార్యములు నిర్విఘ్నముగా కొనసాగుచున్నవా? మీ శిష్యులు కుశలమే గదా? మీ వనవృక్షములు పుష్పఫల శోభితములే గదా అని ఆ మహర్షిని ప్రశ్నించెను. అంతట వశిష్ఠుడును ఆ అందరును కుశలమే అని మహారాజుతో నుడివెను. సుఖోపవిష్టం రాజానాం విశ్వామిత్రం మహాతపాః పప్రచ్ఛ జపతాం శ్రేష్ఠో వశిష్ఠో బ్రహ్మణస్సుతః. బ్రహ్మసుతుడును జపతపస్సంపన్నుడును అయిన వశిష్ఠుడు సుఖాసీనుడైయున్న విశ్వామిత్ర మహారాజును ఇట్లడిగెను. కచ్చిత్తే కుశలం రాజన్ కచ్చిద్ధర్మేణ రంజయన్ ప్రజాః పాలయసే వీర రాజవృత్తేన ధార్మిక. కచ్చిత్తే సంభృత భృత్యాః కచ్చిత్తిష్టంతి శాసనే కచ్చిత్తే విజితా సర్వే రిపవో రిపుసూదన కచ్చిద్ బలేషు కోశేషు మిత్రేషు చ పరంతప కుశలం తే నరవ్యాఘ్ర పుత్ర పౌత్రే తవానఘ. ఓ మహారాజా, నీవు కుశలమే గదా? ధార్మికుడవైన ఓ వీరా, రాజవృత్తిని అనుసరించి ధర్మముగా ప్రజానురంజకముగా పరిపాలించుచున్నావా? నీ భృత్యులను చక్కగా పోషించుచున్నావా? వారు రాజశాసనములను బాగుగా నడుపుచున్నారా? ఓ శత్రుమర్దన, నీ శత్రువులనందరినీ జయించితివా? ఓ పరంతప నరశ్రేష్ఠ పుణ్యమూర్తి, నీ చతురంగ బలములు దృఢముగా ఉన్నవా? నీ ధనాగారములు సురక్షితములేనా? నీ మిత్రులు పుత్రులు పౌత్రులు కుశలమే గదా? రాజవృత్తి నాలుగు విధములు. శ్లోకము: న్యాయేనార్జనమర్థస్య వర్ధనం పాలనం తథా సత్పాత్రే ప్రతిపత్తిశ్చ రాజవృత్తం చతుర్విధం. న్యాయమార్గమున ధనాగారమును నింపుట, దానిని వృద్ధిపరచుట, రక్షించుట, పాత్రులైన వారికి దానమిచ్చుట అను నాలుగును రాజవృత్తులు.
సర్వత్ర కుశలం రాజా వశిష్ఠం ప్రత్యుదాహరత్ విశ్వామిత్రో మహాతేజ వశిష్ఠం వినయాన్వితః. మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో అందరునూ కుశలమే అని సవినయముగా పలికెను. కృత్వోభౌ సుచిరం కాలం ధర్మిష్ఠౌ తౌ కథాశుభాః ముదా పరమయా యుక్తౌ ప్రీయేతాం తౌ పరస్పరం. ఆ ధర్మమూర్తులిద్దరునూ మిక్కిలి సంతుష్టులై పరస్పర ప్రీతికరముగా చక్కని కథాప్రసంగములతో చాలా సమయము గడిపిరి. ఫలితముగా వారిలో ఆత్మీయత పెంపొందెను. తతో వశిష్ఠో Bhagavan కథాంతే రఘునందన విశ్వామిత్రమిదం వాక్యం ఉవాచ ప్రహసన్నివ. ఓ రఘునందన, కథాప్రసంగముల అనంతరము వశిష్ఠ మహర్షి దరహాసము చేయుచు విశ్వామిత్రునితో ఇట్లనెను. ఆతిథ్యం కర్తుమిచ్ఛామి బలస్యాస్య మహాబల తవ చైవాప్రమేయస్య యథార్హం సంప్రతీచ్ఛ మే సత్క్రియాం తు భవానేతాం ప్రతీచ్ఛతు మయోజ్యతాం రాజా త్వమతిథి శ్రేష్ఠః పూజనీయః ప్రయత్నతః.
ఓ మహాబలశాలి, సాటిలేనివాడవైన నీకును నీ చతురంగ బలములకును తగు విధముగా ఆతిథ్యమును ఇయ్యదలచితిని. దయతో స్వీకరింపుడు. పూజ్యుడవైన ఓ మహానుభావ, నేను సంకల్పించిన ఈ అతిథి సత్కారములను గ్రహింపుడు. నీవు మహారాజువు, ఉత్తముడవైన అతిథివి, మాకు అవశ్యము పూజనీయుడవు.
ఏవముక్తో వశిష్ఠేన విశ్వామిత్రో మహామతిః కృతమిత్యబ్రవీద్రాజా ప్రియవాక్యేన మే త్వయా ఫలమూలేన భగవన్ విద్యతే యత్తవాశ్రమే పాద్యేనాచమనీయేన భగవద్దర్శనేన చ సర్వదా చ మహాప్రాజ్ఞ పూజార్హేణ సుపూజితః గమిష్యామి నమస్తేస్తు మైత్రేణేక్షస్వ చక్షుషా.
వశిష్ఠుడు ఇట్లు పలికిన పిదప ప్రజ్ఞావంతుడగు విశ్వామిత్ర మహారాజు, మీ ప్రియవచనములే మాకు సంతృప్తిని గూర్చినవి, అవియే మాకు అతిథి సత్కారములు. ఓ పూజ్య మహర్షి, మీ దివ్య దర్శనము చేతను పాద్యములతోడను ఆచమనీయములతోడను మీ ఆశ్రమమున లభించు ఫలమూలాదులతోడను పూజార్హుడవైన నీవు మమ్ము సత్కరించితివి. నీకు నా నమస్కారములు. నా ఎడ మిత్రభావమును చూపుము. వెళ్ళుటకు నాకనుజ్ఞనిమ్ము.
ఏవం బ్రువంతం రాజానాం వశిష్ఠ పునరేవ హి న్యమంత్రయత ధర్మాత్మా పునః పునరుదారధీః. ఇట్లు పలుకుచున్న మహారాజును ధర్మాత్ముడు
ఉదార బుద్ధిగలవాడు అయిన వశిష్ఠుడు తన ఆతిథ్యమును స్వీకరించుటకై పదే పదే విశ్వామిత్రుని అభ్యర్థించెను.
బాఢమిత్యేవ గాధేయో వశిష్ఠం ప్రత్యువాచ యథా ప్రియం భగవతః తథాస్తు మునిపుంగవ.
అంతటా ఆ గాధినందనుడు వశిష్ఠ మహర్షి యొక్క అభ్యర్థనను ఆమోదించుచు, ఓ మునీశ్వర, మీ ఇష్టానుసారమే కానిండు అని పలికెను.
ఏవముక్తో మహాతేజ వశిష్ఠో జపతాం వరః ఆజుహావ తతః ప్రీతః కల్మాషీం ధూతకల్మషః.
విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా తాపస శ్రేష్ఠుడును మహాతేజస్వియు మిక్కిలి పుణ్యాత్ముడును అయిన వశిష్ఠుడు సంతసించిన వాడై పలు వన్నెలు గల కామధేనువును పిలిచెను.
ఏహ్యేహి శబలే క్షిప్రం శృణు చాపి వచో మమ శబలస్యాస్య రాజర్షేః కర్తుం వ్యవసితో అస్మ్యహం. భోజనేన మహార్హేణ
సత్కారం సంవిధత్స్వ మే.
యస్య యస్య యథాకామం షడ్రసేష్వభిపూజితం తత్సర్వం కామధుక్ క్షిప్రం అభివర్ష కృతే మమ. రసేనాన్నేన పానేన లేహ్య చోష్యేన సంయుతం అన్నానాం నిచయం సర్వం సృజస్వ శబలే త్వర.
చిత్రవర్ణములు గల ఓ కామధేను, ఇచటికి త్వరగా రమ్ము, నా మాట వినుము. సైన్యములతో పరివారములతో కూడి విచ్చేసిన ఈ రాజర్షికి తగిన విధముగా భోజన సత్కారములను చేయదలచితిని, తగు ఏర్పాట్లు చేయుము. ఓ కామధేను, నా మాటను నిలుపుటకై ఎవరెవరికి ఏది కావలయునో తదనుగుణముగా షడ్రసోపేత భోజన పదార్థములను సమృద్ధిగా శీఘ్రమే వర్షింపుము, సమకూర్చుము. ఓ శబల, ఓ కామధేను, రుచికరములైన అన్నపానములతో లేహ్య చోష్యములతో కూడిన ఆహార పదార్థములను అన్నింటినీ త్వర త్వరగా సృష్టింపుము, సిద్ధపరచుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే బాలకాండే ద్విపంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 52వ సర్గము సమాప్తము.